Welcome to our channel Parvathi's kitchen and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను ఒక సమ్మర్ స్పెషల్ డ్రింక్ని చూపించబోతున్నాను. saggubiyyam drink అనమాట. వేసవిలో saggubiyyamని తప్పకుండా తీసుకోవాలి కదా. ఇలా ఒకసారి ట్రై చేసి తాగండి, చాలా బాగుంటుందన్నమాట. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక టీ గ్లాసు saggubiyyam తీసేసుకొని నీట్గా వాష్ చేసేసి నానబెట్టి పెట్టేశాను. ఒక అరగంట లేదు అంటే గంట నానితే సరిపోతుంది. తర్వాత ఒక స్టవ్ పైన పాలు పెట్టేశాను అర లీటరు. తర్వాత ఇంకో స్టవ్ పైన కడాయి పెట్టేసి అందులోకి రెండు పెద్ద గ్లాసుల నీళ్లు వేసేసుకోవాలి. ఒక టీ గ్లాస్ saggubiyyamకి ఇక్కడ నేను రెండు పెద్ద గ్లాసులతో నీళ్లు తీసేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవి వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత, నీళ్లు మరిగిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న saggubiyyamని వేసేసుకోవాలి. వేసేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం అడుగు పట్టకుండా కలబెట్టుకుంటూ వేయించుకోండి. ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించేసుకోవాలన్నమాట. పిల్లలు కొందరు saggubiyyam జావాలా తాగడం ఇష్టపడుతూ ఉండరు కదా, ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తాగేస్తారు. వేసవిలో saggubiyyam తప్పకుండా తీసుకోవాలి అందరం. చూసారు కదా, అవి ఉడికేలోపు మనం ఇక్కడ కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టేసుకుందాం. కొంచెం పాలు పక్కకు తీసేసుకొని కాంచి చల్లార్చినవైనా పర్లేదు, పచ్చివైనా పర్లేదు. తర్వాత ఒక స్పూన్ వేసి కొంచెం ఇంకొంచెం ఎక్కువ వేసేసాను. వేసేసి ఇలా బాగా ఉండలు లేకుండా కలిపి పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆలోపు ఈ saggubiyyam కూడా ఉడికిపోయాయి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికిన తర్వాత ఇందాక మనము వేరే స్టవ్ పైన పాలు కాంచి పెట్టుకున్నాం కదా, అలా కాంచి పెట్టుకున్న పాలని ఇందులోకి వేసేసుకోవాలి. ఒక అర లీటర్ పాలు సరిపోయాయి ఇక్కడ ఆ కస్టర్డ్ కలిపేకి. తర్వాత ఇందులోకి వేసేకి ఆ పాలు కాంచేటప్పుడు కొంచెం హాఫ్ లీటర్ ప్యాకెట్ వేసేసి కొంచెం వాటర్ వేసాను అనమాట. అవి మొత్తం సరిపోయాయి ఇందులోకి. తర్వాత ఇవి వేసిన తర్వాత చిన్న కప్పుతో ఒక అరకప్పు వరకు షుగర్ తీసేసుకున్నాను. షుగర్ మీ స్వీట్నెస్ని బట్టి వేసేసుకోండి. కొంచెం తక్కువ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, దానిని బట్టి చూసుకొని వేసుకోండి. షుగర్ బాగా కరిగిపోయిన తర్వాత, చక్కెర కరిగిపోయిన తర్వాత ఇందులోకి కస్టర్డ్ పౌడర్తో కలిపి పెట్టుకున్న పాలు కూడా ఇందులోకి వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. ఇది కొంచెం చిక్కబడాలన్నమాట. కొంచెం ఇది వేసిన తర్వాత చిక్కబడుతుంది కదా, అలా చిక్కబడిన తర్వాత మనము ఇందులోకి యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. కొంచెం యాలకుల పొడి చేసేసుకొని ఇందులోకి వేసేసుకోండి. ఇలాచి పౌడరు వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని కొంచెం ఇలా అడుగు పట్టకుండా కలబెట్టుకుంటూ ఉండండి, లేదు అంటే కింద అడుగు పట్టేస్తుంది. ఇలా చిక్కగా అయిన తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టి పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఆఫ్ చేసేసాను. తర్వాత చల్లారబెట్టి పెట్టేసుకోవాలి.
చల్లారిపోయిన తర్వాత ఒక అరగంట లేదు అంటే గంట అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లేదు అంటే అంటే చల్లగా తాగడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. లేదు అంటే చల్లగా అయిన తర్వాత డైరెక్ట్గా అయినా తాగేసేయచ్చు అనమాట. ఎవరికి ఎలా ఇష్టమైతే అలా తాగొచ్చు. తర్వాత అంతే, saggubiyyam drink రెడీ అయిపోయింది. ఇంకా గ్లాస్లోకి సర్వ్ చేసేసుకొని తాగేయడమే. ఇది కూడా ఇలా ప్లెయిన్గా అయినా తాగేసేయచ్చు. లేదు అంటే ఇందులోకి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అయినా వేసేసుకోవచ్చు. ఇంకా మనకి కావాలనుకుంటే చియా సీడ్స్, సబ్జా సీడ్స్ అవి నానబెట్టుకొని వేసవిలో అవి కూడా తీసుకుంటే మంచిది కదా, అవి కూడా వేసేసుకొని అలా ఎవరికి ఎలా నచ్చితే అలా తాగేసేయచ్చు అనమాట. మీకు ఎలా ఇష్టమైతే అలా సర్వ్ చేసేసుకొని తాగేసేయండి, చాలా బాగుంటుంది. చల్లగా కావాలనుకుంటే చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత సర్వ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ దానిమ్మ గింజలు అలాగే కట్ చేసి పెట్టుకున్న ద్రాక్ష ముక్కలు వేసేసుకుంటున్నాను. మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసేసుకోండి. వేసవిలో ఇంకా మ్యాంగోస్ కూడా బాగా దొరుకుతాయి కదా, అవి కూడా వేసేసుకోవచ్చు. బనానా మీ ఇష్టం అనమాట. ఏవి నచ్చితే అవి, ఎవరికి నచ్చినవి వాళ్ళు వేసేసుకొని తాగేసేయచ్చు అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.